ఆత్మీయ మిత్రునికి జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నేత శ్రీ గురజాల జగన్మోహన్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. సమం చేశారు. డారిల్ మిచెల్ నూట ముప్పై ఒకటి not out, KL Rahul నూట పన్నెండు not out. Virat number one one day rankings. Delhi బోని. సంక్రాంతి సంబరాల్లో భాగంగా వచ్చిన గంగిరెద్దు కోడెలతో సీఎం చంద్రబాబు దంపతులు. ఐప్యాక్ పంచాయతీ సుప్రీంకు మమతా ఈడీ పిటిషన్లు కొట్టేసిన కలకత్తా హైకోర్టు. నేటి నుంచి ఈడీ పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానంలో విచారణ. మృదుసతి మహిమను కోల్పోతున్నామా? సంక్రాంతి పల్లె గ్రామమంతా ఒకటై జరుపుకునే పెద్ద పండుగ. ఆగని గజదాడులు. ఆత్మీయ మిత్రునికి జమ శుభాకాంక్షలు. కమనీయంగా గోదాదేవి కళ్యాణం. జననేతకు జన్మదిన శుభాకాంక్షలు. ఊరంతా భోగి మంటలు. పత్తి రైతుకు సర్కార్ అండ. పండగ వేళ కృతజ్ఞతగా మరోసారి తమిళ దర్శకునికి గ్రీన్ సిగ్నల్. సంస్కృతి సంప్రదాయాల సమ్మిళితం సంక్రాంతి. ప్రకృతి సమతుల్యమే పొంగల్. ఇది ప్రపంచ స్థాయి పండగ. కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో నిర్వహించిన పొంగల్ వేడుకల్లో ముచ్చటిస్తున్న ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. కూ అంటే కోట్లే.